నిన్న మొన్నటి వరకు ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి స్పేస్ ఎక్స్ అధినేత Elon Musk, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ల మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. తన మద్దతు లేకుంటే కనుక 2024 అమెరికా ఎన్నికల్లో Donald Trump రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిగా అధ్యక్ష స్థానానికి ఓడిపోయి ఉండేవాడంటూ మస్క్ తాజాగా వ్యాఖ్యానించాడు. Elon Musk కంపెనీకి ఇచ్చినటువంటి కాంట్రాక్టులు రద్దు చేస్తామని, దానివల్ల ప్రభుత్వానికి చాలా డబ్బు ఆదా అవుతుందంటూ Donald Trump తాజాగా వ్యాఖ్యలు చేశాడు. అయితే అలా చేస్తే కనుక అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థకి తన సొంత సంస్థ అయినటువంటి స్పేస్ ఎక్స్ ఇంకా ముందు పనిచేయదంటూ Elon Musk ప్రకటించాడు. ఓవరాల్గా వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఏ రకమైనటువంటి పరిస్థితులకు దారితీస్తాయనేది ప్రపంచం ఆసక్తిదాయకంగా ఎదురు చూస్తుంది. అంతేకాకుండా ఎప్స్టీన్ ఫైల్స్లో Donald Trump పేరు ఉందని, దానిపైన ఎందుకు విచారణ ఆపివేశారంటూ కూడా మస్క్ ప్రయత్నించారు. ఈ ఎప్స్టైన్ ఫైల్స్ అనేది రాజకీయ వ్యాపార ప్రముఖులకు సంబంధించినటువంటి సెక్స్ స్కాండల్స్కి సంబంధించినటువంటి ఒక వ్యవహారంగా ఫైల్స్గా చెబుతూ ఉంటారు. ఏదేమైనప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ఏర్పడినటువంటి విభేదాలు, వివాదాలు అన్నీ కూడా అమెరికా ప్రపంచంతో పాటు మిగిలినటువంటి టెక్నాలజికల్ వరల్డ్ సైతం గడగడలాడిస్తున్నటువంటి ఉదంతాలు కనిపిస్తున్నాయి.